నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం. కల్వకుంట్ల కవిత ఇవాళ రాజకీయ చౌరస్తాలో నిలబడిపోయింది. నిన్న మొన్న ఇవాళ వరుసగా జరుగుతున్న పరిణామాలు చూస్తే మొదటగా కల్వకుంట్ల కవిత పార్టీ మీద అనేక ఆరోపణలు చేస్తూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మంచివారే, వాళ్ళ నాన్నగారు, దాంతోపాటు అందులో ఉన్న ఇద్దరు మాత్రమే పెద్ద ఎత్తున పార్టీకి నష్టం చేస్తున్నారని చెప్పి ఆరోపణ చేయడం, దాంతోపాటు ఏదైతే పార్టీ ఉంటేంత లేకుంటేంత అనే మాట వాడడం, దీంతో పార్టీ క్రమశిక్షణ రాహిత్యం పెరిగిపోయిందని ఇక ఉపేక్షిస్తే లాభం లేదనుకొని నిన్న పార్టీ మొన్ననేమో ప్రెస్ మీట్ పెట్టడం, దయ్యాల సంగతి చెప్పుకుంటూ ఆ దయ్యాలు ఎవరో తెచ్చి చెప్పడం, ఆ ఇద్దరి పేరు చెప్పడం, దాంతో నిన్నటికి వచ్చే కల్లా ఆమెను సస్పెండ్ చేస్తూ పార్టీ నిర్ణయం తీసుకోవడం, సస్పెన్షన్ తర్వాత ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం, వరుసగా చకచక జరిగిపోయినాయి ఈ పరిణామాలు. వాళ్ళు ప్రెస్ మీట్లో ఈ పూర్తిగా ఇక పార్టీ ప్రతిష్టను, పార్టీలో ఉన్న హరీష్ రావు, సంతోష్ రావు చేస్తున్న ఆగడాల గురించి ఆమె వివరంగా చెప్పడం జరిగింది. కాకపోతే పార్టీని నిలువుగా రెండు, తన కుటుంబాన్ని రెండుగా చీల్చింది. ఒకటి తండ్రి, అన్న, తాను, మేమంతా ఒకటి మంచివాళ్ళమే, కానీ అటు పక్కన అటు తండ్రిని ఇటు అన్నను తప్పుదారి పట్టిస్తూ హరీష్ రావు అట్లాగే సంతోష్ సంతోష్ రావు ఇద్దరు వారు నాటకం ఆడుతున్నారని, దీని మొత్తం కర్త కర్మ క్రియ హరీష్ రావే అని చెప్పి తీవ్రమైన ఆరోపణలు హరీష్ రావు మీద చేసింది. అంటే ఇప్పుడు ఏమైందంటే పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి మొదలుకొని అప్పుడు పార్టీ ఉద్యమ సమయం, తర్వాత అధికారంలో వచ్చిన మొదటిసారి, రెండోసారికి ఏం జరిగింది, హరీష్ రావు ఎట్లా పార్టీని తప్పుదారి పట్టిస్తున్నారు, మామను తన మామను తన మామయ్య చంద్రశేఖరరావును తాను ఏ రకంగా మభ్యపెడుతున్నారు, మోసం చేస్తున్నారు అనే మాటను వివరంగా ఒక్కొక్కటి కూడా చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు సబ్కుచ్ లుఠాకే హోష్మయ ఆయతో క్యా హోతా అనే సామెత ఒకటి ఉంది. అంతా అయిపోయినాక ఇప్పుడు ఎందుకు బయట పెడుతున్నారు? తమ తమ నెలలో తప్పిన తమ మిత్రులు శత్రువుల ఊరు గదరాసముది అన్నట్టు మీరు ఏదైతే ఈ ఇప్పుడు పదవి లేదు కనుక, పదవి లేదంటే ఎమ్మెల్సీ పదవి లేదని కాదు, ప్రతిష్ట లేదు, పార్టీలో పెద్ద విలువ లేదు, తనను మోసం చేస్తున్నారు, తనను పక్క పెడుతున్నారు అనే ఆవేశం, ఆవేదన ఆ మాటలు ఆమెతో అనిపించినాయి అనే మాట వస్తున్నది. కాకపోతే హరీష్ రావు వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పి కవిత, కాదు కాదు అసలు కవి కవిత వెనుకనే రేవంత్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి మిగతా పార్టీ సభ్యులందరూ మాట్లాడుతున్న క్రమంలో ఇది ఎటు కాకుండా అంటే మొత్తం మీద ఇవాళ పార్టీ ప్రజలదా లేకుంటే కేవలం కుటుంబాన్నేనా, ఆ కుటుంబ పార్టీగా మిగిలిపోనుందా? కుటుంబ పార్టీగా మిగిలిపోవాలంటే కుటుంబంలో ఇట్లాంటి లుకలుకలు ఉంటే మరి ఏ వైపు ఎటు ఉండాలి అని మొన్నటిదాకా మదనపడ్డ కార్యకర్తలకు రిలీఫ్ అయితే లభించింది. ఆమెను సస్పెండ్ చేయడంతో కవిత గురించి చాలా ఫ్లెక్సీలు తగలబెట్టడము, మనకు శివయాత్రలు చేయడము, రకరకాలుగా వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ చివరికి వాళ్ళ కవిత పార్టీని సస్పెండ్ అయింది. తర్వాత పార్టీ నుంచి లభించిన ఎమ్మెల్సీ అట్లాగే పదవికి రాజీనామా చేయడంతో పాటు పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా వాళ్ళు సస్పెండ్ చేసిండ్రు. ఈమె కూడా రాజీనామా చేయడం రెండు జరిగింది. కనుక సమస్య లేదు, ఇక సమరమే అంటుంది ఆమె. సమరం ఎవరితో చేస్తుంది అంటే గుడ్డెత్తి చేలబడ్డట్టు తల్లి మంచివాడే, అన్న మంచివాడే, అన్ననేమో మోసం చేసేదేమో సంతోష్ కుమార్ సంతోష్ రావు, తండ్రిని మోసం చేసేదేమో మేనల్లుడైన హరీష్ రావు అని మాట అంటుంది. ఆరు అడుగుల బుల్లెట్ కాదు అది, కేవలం ఏంటంటే మనకు బబులు బుల్లెట్ లాంటిది పనిచేస్తుంది అని చెప్పి తీవ్రమైన ఆరోపణలు. అంటే కాళేశ్వరంలో సంపాదించుకున్న డబ్బుతోని రెండు వేల పద్దెనిమిదిలో తన తన తను ఎంచుకున్న ఎమ్మెల్యేలకు ఆర్థిక సహాయం చేశారని, తను ఎంచుకున్న ఎమ్మెల్యేల ద్వారా రేపొద్దున పార్టీ కొంచెం అటు ఇటు అయితే తాను ముఖ్యమంత్రిగా అవుదామనుకున్నారని, మామకే వెన్నుపోటు పొడుద్దామనుకున్నారని, అవన్నీ గమనించిన తన తండ్రి కేసీఆర్ ఆయన పక్కన పెట్టారని ఇట్లాంటి తీవ్రమైన ఆరోపణలు చేసింది. చివరికి ఇప్పుడు ఏం సాధించింది కవిత అంటే, తాను అంటే ఇద్దరు మల్లయోధుల యుద్ధంలో ఇద్దరు వెళ్ళకెళ్ళబడ్డట్టు అటు పార్టీలోని ముఖ్యమైన నాయకుల మీద దాడి చేస్తూ తాను కూడా వెళ్ళకెళ్ళబడిందని నేను అనుకుంటున్నాను. అంటే దీనివల్ల సాధించింది ఏమిటంటే వ్యక్తిగతంగా ప్రజలు ఏం అడుగుతున్నారంటే మీ మొత్తం అసలు ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయి. అసలు మీ కుటుంబ తగాదాలు ఈ నూట మూడు రోజుల కుట కల్వకుంట్ల కుటుంబ కథా చిత్రం నడిచిన తర్వాత ఇవాళ చివరికి సాధించింది ఏంటంటే అటుపక్క హరీష్ రావును సంతోష్ని బదనాం చేసే క్రమంలో మొత్తం పార్టీని బదనాం చేసింది అంటున్నాను నేను. అంటే ఒకవేళ నిజంగానే మీ తండ్రి మంచివాడైతే దేవుడి పక్కన దయ్యాలు ఉండవు అప్పుడు మాట్లాడింది. తర్వాత నిజంగానే మీ తండ్రి మంచివాడైతే అవినీతి పరులను పక్కన పెట్టుకొని వాళ్ళని సమర్థిస్తున్నాడు లేకుంటే వాళ్లకు మంచి చెడ్డు క్షమిస్తున్నాడు అంటే మీ తండ్రి కూడా మరి ఈ ఈ కాన్స్పిరసీలో ఈ అవినీతిలో భాగం పంచుకోవాల్సిందే కదా. అంటే అవినీతిని సహిస్తూ వాళ్ళనే ప్రోత్సహిస్తున్నాడు, మా నాన్నను మోసం చేస్తున్నారు వీళ్ళు అంటే మోసపోతున్న నాన్న కూడా దానికి బాధ్యులే అవుతాడు కదా. ఈ లాజిక్ ఎందుకు మిస్ అయింది కవిత? అందుకనే తెలంగాణ ప్రజల పేగుబంధం, తెలంగాణ అస్తిత్వ పోరాట బావుట బీఆర్ఎస్ అయినప్పుడు, అప్పుడు టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ పార్టీ పేరులో ఏముంది మారినప్పుడు ఈ అరవై లక్షల మంది సభ్యులు సుమారు లక్ష కోటి అరవై లక్షల మంది ఓట్లు వేశారు. ఈ కోటి అరవై లక్షల మంది కోట్ల ఓటర్ల అభిమతం ఏదైతుందో దాన్ని కాలు రాచినట్టే కదా. మీకు బాగున్నప్పుడేమో మీరు అందరు సఖ్యతగా ఉన్నప్పుడు పార్టీ మంచిగా ఉన్నట్లు లెక్క, మీకు సఖ్యత చెడి వ్యక్తిగతంగా కుటుంబ కలహాలు వస్తే పార్టీ బాగాలేనట్లు లెక్కన అనే మాట వస్తుంది. కనుక కల్వకుంట్ల కవిత ఏ ప్రశ్నలు వేసిందో సరిగ్గా ఆ ప్రశ్నలు ఆమెకు రివర్స్ కూడా అవుతాయి. హరీష్ రావు మంచోడు, హరీష్ రావు అవినీతిపాడు కాదని నేను అనలేదు.
కానీ అవినీతిని సహిస్తూ కూర్చున్న వారు ఎవరు అంటున్నాను. అందుకని మనకు పద్యం ఉన్నది, తనయ చెడుగా అయిన తల్లి తప్పు, తనయుడు చెడుగా అయిన తండ్రి తప్పు, శిష్యుడు చెడుగా అయిన గురువు తప్పు కదా. మరి అటువంటప్పుడు మనం శిష్యుడు అనుకుంటున్నా లేకుంటే మేనల్లుడు కొడుకుతో సమానం అనుకుంటుంటే కూడా హరీష్ రావు చేసే చర్యలకు తాను వత్తాసు పలకకున్నా చూస్తూ ఊరుకున్నా, లేకపోతే అది తెలియ తెలిసినా తెలియనట్టు ఊరుకున్నా కూడా మరి అది ఆ నేరం ఎవరిది అవుతుంది? హత్య చేసినోడిది కాదు, హత్య చేయించినోడిది అవుతుంది. అట్లాగే పనిముట్టు తప్పు కాదు. హరీష్ రావు పనిముట్టు అంటే ఆ పనిముట్టు చేసిన తప్పు కాదు, పనిముట్టును ఉపయోగించేవాడు తప్పు అవుతుంది. కానీ ఇన్ని రోజుల దాకా హరీష్ రావును ఒక మహానాయకుడిగా, పెద్ద నాయకుడిగా పార్టీ గుర్తించి ట్రబుల్ షూటర్గా చేసిన ఆయనను బబుల్ షూటర్ అని చెప్పి వాళ్ళు అవమానించినా కూడా కల్వకుంట్ల కవిత సాధించింది ఏంటంటే తాను అడ్డం పడుతూ తనతో పాటు ఇంకో ఇద్దరిని తీసుకుపోదాం అనుకుంటుంది అనే సమస్య. అన్న కూడా అమాయకుడే అంటుంది. మరి మొన్నటిదాకా కార్యవర్గ మన మన వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న అన్న కూడా అన్నను కూడా ఏం చేయా, నాకు ఒకడే ఒక నాయకుడు కేసీఆర్ అన్నది. కేసీఆర్ ఒక నాయకుడు అయితే మరి వర్కింగ్ ప్రెసిడెంట్ నాయకుడు కాదా అంటే దానికి సమాధానం లేదు. కనుక మొత్తం మీద ఇవాళ ఈ ఎపిసోడ్లో, కవిత ఎపిసోడ్లో ఇద్దరి మీద ప్రధానమైన ఆరోపణ చేస్తూ కుటుంబంలో ఈ ముగ్గురు వేరు, ఆ ఇద్దరు వేరు, తన అన్న తండ్రి వేరు, తన బావ తమ్ముడు వేరు అనే మాటను ఒక సార్థకం చేసింది. దీని పర్యవసానాలు ఎట్లుంటాయంటే ఇవాళ రాజకీయ చౌరస్తాలో కవిత నిలబడిపోయింది. ఈ నిలబడ్డ రాజకీయ చౌరస్తా నుంచి బయటపడ్డ ఎట్లా, ఏ పార్టీలో చేరుతారు, కొత్త పార్టీ పెడతారు అనే మాట వస్తున్నది. నా ఉద్దేశం ప్రకారం అయితే కాంగ్రెస్ను అటు చెరిపింది, ఇటు బీజేపీని చెరిపింది. కనుక మిగతా మార్గం ఏమైనా ఉందంటే ఆమె కొత్తదే పార్టీ పెట్టడమే. అది జనజా జాగృతి, తెలంగాణ జాగృతి సమితి పెడుతుందా, లేకుంటే తెలంగాణ బహుజన జాగృతి సమితి పెడుతుందా? ఈ రెండు కూడా ఇప్పుడున్న పార్టీలకు దగ్గరగా ఉంటాయి కనుక మరి రాజకీయ పార్టీగా రిజిస్ట్రేషన్ అవుతుందా కాదా, అసలు రాజకీయ పార్టీ పెట్టే ఆలోచనలో ఉందా లేదా, మరి ఉద్యమం ఇప్పుడు కొత్తగా చేసే ఉద్యమాలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా విశేష ప్రశ్నలు మిగిలిపోతాయి. ఆమె భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉంటుందో ఆమె నోటి గుండానే రావాల్సింది. మనం ఎంత ఊహించినా కూడా కొత్త పార్టీ వైపే పోతుండొచ్చు రాజకీయ చౌరస్తాలని మనం అనుకోవచ్చు.